అందరికీ నమస్కారం. daivabalam radhakrishna ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. ముందుగా మేషరాశి ఫలితాలు. ఈరోజు వీరికి కుజ మరియు చంద్రగ్రహముల యొక్క గ్రహయోగం వలన అత్యంత శుభ ఫలితాలు కలిగి ఉన్నందున సుఖంగా ఉండగలరు. అనుకోకుండా ధనం ప్రాప్తిస్తుంది. అందరూ మీరు చెప్తే ఉండేటట్టుగా వినేటట్టుగా గ్రహచార స్థితి గలదు. షేర్ మార్కెట్లో కానీ ఫైనాన్స్ రంగంలో కానీ అధికమైనటువంటి లాభాలు ఈరోజు కలగగలవు. వృత్తిలో కానీ ఉద్యోగంలో కానీ అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం ఈరోజు మీరు మరి గడపగలరు. ఈరోజు వృషభ రాశి ఫలితాలు. దీనికి అధిపతి శుక్రుడు, వాహనకారకుడు, వివాహకారకుడు, గృహకారకుడు, దాంపత్య సమస్యలకు కారకుడు కూడా. ఫ్యాక్టరీలు, స్టీలు, గ్లాస్ సంబంధించినటువంటి ఒక గ్రహం. శుక్రుడు బలంగా ఉంటే దాంపత్య సుఖం బాగా ఉంటుంది, వ్యవహారం బాగుంటుంది. ఈరోజు వీరికి గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన ఏ పని చేసినా కానీ ఆ యొక్క పనిలో విజయం సాధించగలరు. భార్య సలహాలను పాటిస్తూ ఉండటం వలన మీకు మంచి జరుగుతుంది. వివాహ సంబంధం కుదిరేటువంటి అవకాశం కలదు. నూతన వ్యాపారం ప్రారంభించాలనుకున్న ఆ యొక్క వ్యాపారంలో మంచి ఫలితాలు కలగగలవు. దానిని ప్రారంభించడం వలన భవిష్యత్తులో మంచి లాభాలు కలిగి ఉంటాయి. స్థలమును కొనుగోలు చేసే ప్రయత్నం చేస్తారు. స్నేహితులు, బంధువులు, మిత్రులు అందరూ కలిసి ఆనందంతో ఉంటారు. సినీ రాజకీయ రంగం వారికి, వాణిజ్య వ్యాపారులకు, చిరు వ్యాపారులకు అనుకూలమైనటువంటి గ్రహస్థితి కలగగలదు. శుభ శుక్రగ్రహ స్థితి వలన అందరూ కూడా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు మిథున రాశి ఫలితాలు. దీనికి అధిపతి బుధుడు. వ్యవహారానికి వ్యాపారానికి అధిపతి. ఫైనాన్సు, లావాదేవీలు, బంధువులు, మిత్రులు, వ్యవసాయం ఇత్యాది కారకుడు. ఈ యొక్క గ్రహం బాగుగా ఉంటే గనుక వ్యవహారం అనేది బాగుగా ఉంటుంది. విద్యా విషయంలో అన్ని రంగాలలో బాగుంటాయి. ఈరోజు వీరికి అనుకోని విధంగా ధనప్రాప్తి కలగగలదు. అంటే డబ్బు అనేది మనలను వెతుక్కుంటూ మన ఇంటికి వస్తుందని కాదు, మీరు డబ్బు గురించి ఏ ప్రయత్నం చేస్తున్నారో ఆ యొక్క ప్రయత్నం మీకు నెరవేరుతుంది. ఉద్యోగ ప్రయత్నం నెరవేరుతుంది. మనం ఎవరికైనా ఎవరినైనా డబ్బు అడిగినా కానీ అప్పు అడిగినా కానీ అది మనకు లభిస్తుంది. ఇలా మనకు సహాయ సత్కారాలు చేస్తూ లభిస్తాయి మనకు వాళ్ళ వలన. మరి కానీ నూతన వ్యాపారం ప్రారంభించడం వలన మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. ఈరోజు గ్రహస్థితి బావుగా ఉండటం వలన ఇంట్లో అందరూ కూడా సంతోషంగా ఉంటూ ఈ రాశి వారందరూ కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. అది శుభం భూయాత్. ఈరోజు కర్కాటక రాశి యొక్క ఫలితాలు. దీనికి అధిపతి చంద్రుడు. చంద్రుని యొక్క గ్రహస్థితి మనశ్శాంతికి, సుఖ సౌఖ్యాలకు, దాంపత్య సుఖానికి, కలిసిమెలిసి ఉండటానికి, ఉద్యోగ లాభానికి, మాతృ సౌఖ్యానికి, మిత్ర వృద్ధికి ఇత్యాది విషయాలకు కారకుడు. మరి వీరికి బుధ మరియు చంద్రగ్రహముల యొక్క శుభగ్రహ స్థితి వలన మీరు ఏది అనుకున్నా కానీ ఆ యొక్క పని ఈరోజు నెరవేరగలదు. సుఖమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. గృహంలో పిల్లలే కానీ పెద్దలే కానీ ఎవరైనా సరే అందరూ ఆనందంగా ఉంటారు. మీరు ఏ ప్రదేశంలో ఉన్నా కానీ ఆ యొక్క ప్రదేశంలో సభా గౌరవం, పేరు ప్రతిష్టలు కలిగి మీరు చేసేటువంటి పనిలో అధికమైనటువంటి లాభాలు కలిగి ఆనందంగా అయినటువంటి జీవనం మీరు గడపగలరు. గృహంలో వివాహాది శుభకార్యాల ఆలోచన మీరు చేస్తారు. ఆ యొక్క వ్యాపారం ప్రారంభం చేసేటువంటి ఆలోచనలో మీరు ఉంటారు. ఇత్యాది ఫలితాలు కలిగి కుటుంబంలో అందరూ కూడా సుఖశాంతులతో జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు సింహరాశి ఫలితాలు. ఈరోజు వీరికి రవి మరియు బుధ గ్రహముల యొక్క శుభస్థితి వలన వ్యవహారములో కానీ వ్యాపారములో కానీ అనుకూలత కలిగి అధికమైనటువంటి ధన సంపాదన కలిగి ఉంటారు. ఈ యొక్క రాశికి అధిపతి రవి కావున రవి పితృ సంబంధమైనటువంటి గ్రహం కావున తండ్రి ఆస్తి ఏదైనా ఉంటే కనుక అది మీకు సంప్రదించే విధంగా ఆలోచనలు జరుగుతాయి. ఎటువంటి సమస్యలనైనా ఎదుర్కొని వాటిని పరిష్కారం చేసుకోగలరు. ఆధ్యాత్మికమైనటువంటి విషయంలో పాల్గొని భగవంతుని యొక్క కృపను మీరు పొందగలరు. బంధువుల కలయిక, ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమాలు చేయుట, ఉద్యోగస్తులైతే కనుక ఆ యొక్క రంగంలో అధికారుల వలన ఆదరణ కలిగి ఉంటారు. రవి యొక్క గ్రహస్థితి వలన ఈరోజు మంచి లాభాలు కలిగి సుఖంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు కన్యా రాశి ఫలితాలు. ఈరోజు వీరికి ఈ యొక్క రాశికి అధిపతి బుధుడు. ఈ యొక్క గ్రహం బాగుంటే గనక సకల కార్యాలు కాగలవు. ఈ రాశి వారికి చంద్రుని యొక్క స్థితి వలన అనుకూలంగా లేనందున చంద్రుని యొక్క విశేషం ఏమిటంటే మనశ్శాంతిని కలిగించే గ్రహం. మాతృసౌఖ్యం, ధనలాభం, సుఖమైన భోజనం, నూతన వస్త్రాలు, మంచి ఆలోచనలు ఇత్యాది కారకుడు. మరి కాబట్టి ఈరోజు ఈ యొక్క గ్రహం అనుకూలంగా లేదు కాబట్టి మీరు చేసేటువంటి ఒక పనిలో లాభాలు లేక అధికమైనటువంటి ఒక ధన నష్టం అనేది కలగగలదు. ఇత్యాది యొక్క ఆటంకాలు అన్నీ కూడా కలిగి విచారంతో మీరు ఉంటారు. బుధగ్రహ చంద్రగ్రహ స్థితి అనుకూలంగా లేదు కాబట్టి మీరు ఈ రెండు గ్రహాలకు ఈరోజు ఉదయం 6 గంటలకి అభిషేక పూజాదులు జరిపించి పెసర్లు, బియ్యం దానం చేయడం వలన మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. శుభం భూయాత్. ఈరోజు తులారాశి ఫలితాలు. దీనికి అధిపతి శుక్రుడు. వ్యవహారానికి, వ్యాపారానికి, వాహనాలు, ఫ్యాక్టరీలు, ధాన్యం, కూరగాయలు, వస్త్రాలు, నవరత్నాలు ఇత్యాది విషయాలకు కారకుడు. శుక్రగ్రహ శుభస్థితి వలన మంచి యోగం కలిగి ధనలాభం కలిగి అనుకూలత కలిగి అధికమైన ధనలాభం కలిగి అదృష్టయోగం కలిగి ఆనందంగా ఉండగలరు. మిత్రుల యొక్క కలయిక వలన వివాహ లాభం, వృత్తి వ్యవహారంలో అనుకూలత, కోర్టు భూమి వ్యవహారముల యందు మంచి ఫలితాలు కలగగలవు. దాంపత్య సుఖం, విద్యా ఉద్యోగముల యందు అనుకూలత, వాణిజ్య వస్త్ర వ్యాపారులకు మరియు ఇతరత్ర చిరు వ్యాపారులకు, సినీ రాజకీయ రంగం వారికి, అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి శుభగ్రహ స్థితి వలన ఇత్యాది శుభ ఫలితాలు కలిగి తులారాశి వారందరూ కూడా కుటుంబంలో అందరూ అధికమైనటువంటి ఆనందం కలిగి సంతోషంగా సుఖంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు వృశ్చిక రాశి ఫలితాలు. ఈరోజు వీరికి ఈ రాశికి అధిపతి కుజుడు, ధైర్య సాహసాలకు కారకుడు, భూమి సంబంధమైనటువంటి యొక్క విషయాలకు కారకుడు, ధనకారకుడు, నాగదోష నివారణ కలిగించేవాడు, వివాహానికి సంబంధించినటువంటి గ్రహం ఇత్యాది ఫలితాలకు కారకుడు కావున మరియు చంద్రగ్రహముల యొక్క గ్రహస్థితి వలన అధికమైనటువంటి సంతోషం, ఆనందం, ఉత్సాహం కలిగి ఉంటారు. గృహంలో శుభకార్య ఆలోచన చేస్తారు. నూతన వ్యాపారం చేసే ఆలోచనలో ఉంటారు. బయట వారితో ఎక్కువగా స్నేహం చేస్తారు. దాని వలన ఇంట్లో కానీ సంఘంలో కానీ ఎక్కడ ఉన్నా కానీ ఆ యొక్క స్థలములో గౌరవ మర్యాదలు కలిగి ఉంటారు. ఈరోజు ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమంలో పాల్గొనటం వలన ఇత్యాది శుభ ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం ఈరోజు మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు ధనుస్సు రాశి ఫలితాలు. దీనికి అధిపతి గురువు, ధన సంబంధమైనటువంటి గ్రహం, పుత్రకారకుడు, ఉద్యోగ సంబంధమైనటువంటి వాడు, వివాహకారకుడు, గౌరవప్రదంగా ఉంచేవాడు, దైవత్వాన్ని కలిగించేవాడు, భక్తిని పెంపొందించేవాడు, వైద్యకారకుడు. మరి కావున ఈరోజు వీరికి గురుగ్రహం మరియు బుధుడి యొక్క శుభస్థితి వలన ధన పుత్రలాభం, గురువు ధనకారకుడు మరియు పుత్రకారకుడు మరియు బంగారానికి అధిపతి కావున గురుగ్రహం యొక్క గ్రహచార స్థితి వలన అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఉంటాయి. వ్యవహార వృద్ధి, వ్యాపారములో అనుకూలత, తోటి వ్యాపారస్తుల చేత పరిచయాలు ఏర్పడుట, వాణిజ్యంలో అభివృద్ధి ఇత్యాది ఫలితాలు బుధుడు కలిగిస్తాడు. వ్యాపారం అభివృద్ధి గురించి ఆలోచించుట, విద్యా వైద్య రంగం వారికి మంచి ఫలితాలు కలిగి వ్యవహారంలో అధికమైనటువంటి ధనలాభం కలగగలదు. ఫైనాన్స్ పరంగా డబ్బు రాబడి విషయంలో మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. ఆర్థిక రంగంలో అభివృద్ధి సాధించగలరు. శుభగ్రహ స్థితి వలన గృహంలో నివసించే వారందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు మకర రాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి శని, జీవనకారకుడు మరియు ఆయుష్యకారకుడు, ధనప్రాప్తి కలిగించేవాడు, ఆరోగ్యకారకుడు, వ్యవసాయం, ధాన్యం సంపాదన కలిగించేవాడు. మరి కావున ఇత్యాది యొక్క విషయాలకు కారకుడు కాబట్టి ఈరోజు వీరికి అనుకున్నటువంటి పనులు కాగలవు. మీరు ఏ రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగంలో విజయం సాధించగలరు. ఎప్పుడు కూడా ఆటుపోట్లను ఎదుర్కొంటారు. జీవితం మొత్తం కూడా ఇండిపెండెంట్గా ఉండేటువంటి ఒక జాతకం మీది. మరి కావున మిమ్మలను అర్థం చేసుకోవడానికి చాలా ఓపిక ఉండాలి. మరియు ఒకసారి మీరు ఎవరితోనైనా స్నేహం చేస్తే వారిని జీవితంలో వదిలిపెట్టరు. అటువంటి గుణం కలిగి ఉంటారు మీరు. మరి కావున మిమ్మలను ప్రతివారు మోసం చేయాలనేటువంటి విధానంలో చూస్తారు. విద్యారంగంలో కానీ, వ్యాపార రంగంలో కానీ, వృత్తిలో కానీ, ఎటువంటి యొక్క పనిలోనైనా ఆ యొక్క పనిలో అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి సుఖమైనటువంటి ఒక జీవనం ఈరోజు మీరు సాధించగలరు. శుభం భూయాత్. ఈరోజు కుంభరాశి ఫలితాలు.
దీనికి అధిపతి శని. అనేక కారకత్వాలు కలిగిస్తున్న గ్రహం, ప్రతి పనిలో విజయం కలిగించేటువంటి గ్రహం. మరి కావున వీరికి శని మరియు బుధ గ్రహాలు అనుకూలమైనటువంటి స్థానంలో ఉన్నందున ఈరోజు బుధగ్రహం యొక్క అనుకూలత వలన వ్యవహార వృద్ధి, వ్యాపారములో లాభం, ధనలాభం కలిగి ఆనందంగా ఉండగలరు. శుభగ్రహచార స్థితి వలన జీవన విధానంలో మంచి మార్పులు అనేటివి రాగలవు. ఆర్థికమైనటువంటి విషయంలో పురోగతి సాధించగలరు. ఆపదలు తొలగిపోయి సుఖంగా ఉండగలరు. వ్యాపారం ఎటువంటిదైనా సరే ఆ యొక్క వ్యాపారంలో అనుకూలంగా ఉంటుంది. ఆటంకాలన్నీ తొలగిపోయి మీరు చేస్తున్నటువంటి యొక్క పనిలో అనుకూలంగా వాతావరణం కలిగి కుటుంబ సభ్యులు అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు మీనరాశి ఫలితాలు. ఈరోజు వీరికి గురువు యొక్క, చంద్రుని యొక్క, కుజుని యొక్క గ్రహస్థితి వలన మంచి ఫలితాలు కలగగలవు. మరియు వ్యవహారంలో అనుకూలత, ధన రాబడి ఎక్కువగా ఉంటుంది. అందరితోటి పరిచయాలు ఏర్పడుట, మీరు చేసేటువంటి యొక్క వ్యాపారంలో మంచి లాభాలు కలిగి ఉంటాయి. ధన లాభం కలుగుతుంది. 12 నుంచి 2 గంటల సమయంలో మంచి శుభవార్త మీరు వింటారు. ఈరోజు వీరికి అన్ని రకములైనటువంటి శుభ ఫలితాలు కలిగి ఆర్థికంగా మంచి పురోగతి చెందగలరు. వ్యాపారంలో కానీ వ్యవహారంలో కానీ మంచి ఫలితాలు కలిగి ఈ రాశి వారందరూ సుఖంగా ఉండగలరు. అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఈ రాశి వారందరూ కూడా సుఖమైనటువంటి ఒక జీవనం ఈరోజు మీరు గడపగలరు. శుభం భూయాత్.